Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో చాలా కామెంట్స్ ఏంటిదంటే మనకు అక్క క్రాస్ కటింగ్ బ్లౌజ్ చూపించండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి మిషన్ ఉంటుంది కదా, మనం ఎక్కువగా రెగ్యులర్గా ప్రతి ఒక్కరు వేసుకునేది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అన్నట్టు. ఆ బ్లౌజ్ అయితే నిజంగా ఆ మిషన్ ఉంటే మాత్రం తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం డైలీ వేర్ శారీస్ ఇంకా ఓకే, పార్టీ వేర్ శారీస్ అంటే బయట స్టిచ్చింగ్ చేయిస్తున్నామంటే పర్వాలేదు. ఇంకా daily wear three hundred sari తీసుకొని ఇంకా త్రీ హండ్రెడ్ పెట్టి చార్జ్ పెట్టి మనం స్టిచ్చింగ్ చేయించుకునే కంటే మనం నేర్చుకుంటే బెటర్ కదా. అందుకని చెప్పేసి ఈ మీకైతే ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ కటింగ్ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటేనే కటింగ్ అనేది చేస్తాను. అండ్ అలా అయితే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు చాలా అంటే చాలా నీట్గా. అండ్ చాలామందికి ఇక్కడ ఫ్రంట్ వైపున గుళ్ళు అండ్ బ్యాక్ సైడ్ ఇక్కడ సంక దగ్గర గుళ్ళు అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి ఏది రాకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇంకా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా మరిపోదాం కటింగ్లో. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. మనకి ఇచ్చి అంటే అంటే మెజర్మెంట్కి ఇచ్చిన ఆది బ్లౌజ్ అన్నట్టు. సేమ్ ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో ఎలా మెజర్ చేసుకోవాలి అండ్ మనము బ్లౌజ్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఎవరైనా సరే మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు మీది ఉంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి బ్లౌజ్. ఆ ఫిట్టింగ్ ప్రకారమే ఇంకా కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే. ఇంకా మనం స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ మన దగ్గరకు వస్తున్నాయంటే ఆ ఫిట్టింగ్ చాలా బాగుందని అర్థం అన్నట్టు. ఇదొకటి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో ఆది బ్లౌజ్ మెజర్మెంట్తో ఇప్పుడు కటింగ్ అనేది చూసేద్దాం. ఇంకా మీకు ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవి అంటే గుళ్ళు రావడం అలాంటిది ఏది లేకుండా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మరి ఇంకా లైనింగ్ అయితే పిండి పెట్టుకున్నానండి నేను. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా లైనింగ్ పిండి పెట్టుకున్నాను. అండ్ పిండి పెట్టుకున్నాక ఇటు అటు పట్టుకొని లాగాలి, అప్పుడు ఇక్కడ ఎక్కడ ముడత లేకుండా క్లాత్ అనేది మనకు చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ మనం బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదండి, ఇక్కడ డాట్ ఈ బ్లౌజ్ షోల్డర్ మిడిల్లో పట్టుకొని హైట్ చూసుకోవాలి మనము. ఇవి ఇక్కడికి కరెక్ట్ మనకు లెంత్ అనేది కరెక్ట్ తెలుస్తుంది అన్నట్టు. బ్యాక్ సైడ్ మనం ఎక్కడైతే మనకి అండ్ అదేవిధంగా ఇక్కడ షోల్డర్కి మిడిల్లో పట్టుకొని ఈ విధంగా మార్క్ అంటే మనం మెజర్ చూసుకోవాలి, ఎంత పొడవు లెంత్ బ్లౌజ్ పొడవు అనేది చూసేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఒకసారి టేప్తో కూడా చూసుకోండి ఎంత వచ్చింది అనేది, మీకు ఐడియా ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా. ఇంకా మనకైతే ఇది పద్నాలుగు వచ్చింది బ్లౌజ్. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఈ విధంగా పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి.
ఒకటి మనకు ఖర్చుకి, ఒకటేమో మనకు మార్జిన్కి అన్నట్టు కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఒక స్టిచ్చింగ్కి కావాలి కదా, అందుకని చెప్పేసి పావు ఇంచు ఎగస్ట్రా వేసేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఈ రెండింటిని ఈ విధంగా పట్టేసుకొని ఇది నడుము లెంత్ అన్నట్టు మనకు ఈ విధంగా మార్కింగ్. ఇది డాట్స్ కోసం ఎగస్ట్రా ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేస్తున్నాము, ఇది డాట్కి వస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి మనకు లోపల మార్జిన్. సేమ్ అదే విధంగా బ్యాక్ నెక్ డీప్ ఎంత అనేది చూసుకోవాలి. బ్యాక్ సైడ్ వస్తుంది ఇది ఈ విధంగా. అండ్ ఈ బ్లౌజ్కి అయితేనండి నేను నెక్ ఇట్లా కరెక్ట్గా పెట్టి చూసుకుంటే మనకు తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా పెట్టి ఇలా రౌండ్గా కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకొని ఈ మిడిల్ పెట్టేసి చూసుకోవాలి. ఆరు ఇంచులు వచ్చింది కదా, ఇలా ఆరు ఇంచులు వచ్చినాక ఇంకా హాఫ్ ఇంచు తగ్గించే వేసుకోవాలన్నట్టు. నేను రెండున్నర వేస్తున్నానండి ఈ విధంగా. ఇక్కడేమో త్రీ ఇంచు వెడల్పు వేసుకుంటున్నాను. ఇక్కడికి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడికి మార్కింగ్ అనేది చేసేసుకో. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ పావు ఇంచుతో ఈ విధంగా మార్క్ చేసుకొని ఆల్రెడీ మనం ఆల్రెడీ వెడల్పు గీసేసుకున్నాం కదా, ఈ వెడల్పుని ఈ విధంగా రౌండ్ నెక్గా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైతే నెక్ ఉందో మనకు ఈ రెండు షోల్డర్లకి ఈ రెండు షోల్డర్కి ఈ విధంగా పట్టుకొని రెండు షోల్డర్ని ఇలా పట్టుకొని ఇక్కడ మనం ఏదైతే నెక్కు మార్జిన్ చేసుకున్నామో అక్కడికి ఈ విధంగా పెట్టి ఈ నెక్ చుట్టూ చూసుకోవాలి ఒకసారి మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది కరెక్ట్గా ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు నెక్ పర్ఫెక్ట్గా అన్నట్టు వాళ్ళే కదా. మనం ఇక్కడ చూడండి షోల్డర్ని పెట్టేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ మనం సంక డౌన్ కింద కూడా అండి ఈ సంక ఈ సైడ్ పట్టీని కూడా ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కొంచెం పావు ఇంచు పైకి పెట్టి ఈ విధంగా మార్క్ చూ మనం ఎంత లెంత్ ఉంది అనేది చూసుకోవాలి. సంకడ అంటే సంక కిందికి అన్నట్టు కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మనకు కరువుకు పోతుంది కాబట్టి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు పైకి పెట్టే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి పెట్టుకుంటే సంక డౌన్ బాగా కిందికి వచ్చేస్తుంది, అదొకటి గమనించుకోండి. ఆ తర్వాత బ్యాక్ బ్యాక్ మనం రౌండ్ ఏదైతే సంక భాగం ఉంటుందో ఆ సంక భాగంని ఈ విధంగా పెట్టేసి ఇలా స్ట్రైట్గా పెట్టేసి లెంత్ ఎంత ఉందనేది చూసుకోవాలి ఒకసారి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడికి ఇలా వచ్చింది మనకు ఈ విధంగా. సేమ్ ఇక్కడ కూడా అంతే వచ్చింది చూడండి, ఐదున్నర. దీనికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి చూసుకోవాలి మనం, షోల్డర్ టు నెక్ కూడా కలిపేసుకొని చూసుకోవాలి. ఇక్కడ మనకు ఐదున్నర వచ్చింది కదా, సేమ్ ఐదున్నర ఇక్కడ కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ సంక రౌండ్ అనేది తిరుగుతుంది అన్నట్టు మనకు. ఇప్పుడు ఈ రెండింటిని మనం కలిపేసి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టాలి, సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్. మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒకవేళ అండి ఇంకా మీకు ఒకవేళ మీకు సంక రౌండ్ గీయడానికి ఇబ్బంది అయి అవుతుంది అనుకుంటే ఇది ఒకటి తీసుకోండి, సంక కరువు స్కేల్. ఇవి ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకునే ఏ షాప్లో అయినా దొరుకుతుంది అన్నట్టు. నేను కూడా రీసెంట్గా తీసుకున్నా, జస్ట్ మీకు చూపిద్దామనే, నాకైతే ఏమీ అవసరం లేదు. దీన్ని ఎలా మార్క్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ రెండు పాయింట్స్ ఉంటాయి, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ విధంగా పెట్టుకొని ఈ హోల్ ఏదైతే ఉంది కదా ఇక్కడ చూస్తున్నారా, ఈ హోల్ ఇక్కడ కరెక్ట్ మనం ఇక్కడ సంఖ దగ్గర అంటే ఈ మార్కింగ్కి రావాలి. ఈ మార్కింగ్ మీద ఈ హోల్ పెట్టేసి ఈ విధంగా రౌండ్ ఇక్కడ దాదాపు సేమ్ వచ్చింది, కొంచెమే పైకి వచ్చింది. ఈ విధంగా రౌండ్ అనేది గీసేసుకోవాలి. మీరు ఒకవేళ మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇలాంటిది ఒకటి తీసుకోండి, కొంచెం ఈజీ అవుతుంది. అండ్ నేనైతే నార్మల్గానే గీసేస్తాను ఈ విధంగా అయితే. కొంచెం దానికి దీనికి కొంచెం తేడా వచ్చింది అంతే, అంతకుమించి ఏం లేదు. బట్ మీకు ప్రాక్టీస్ ఉంటే ఓకే, లేదు అంటే ఈ విధంగా అయితే మీరు స్కేల్తో చేసుకోండి, తొందరగా ఈజీ అవుతుంది. ఇంకా అదేవిధంగా అండి, ఇంకా మనకు సంఖ లూజ్ ఎంతనో తెలియాలి కదా. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాము. చెస్ట్ లూజు ఇక్కడ ఫ్రంట్ వైపున ఫ్రంట్ వైపున ఉక్సు పాటు ఏదైతే ఉక్సు పెడతామో ఆ ఉక్సు పాటు ఏమాత్రం గుంజకుండా ఈ విధంగా పెట్టి చూసుకోండి. చెస్ట్ లూజు మనకు గుంజద్దు, ఇది క్రాస్ కాబట్టి మనకు గుంజితే వెడల్పు అవుతుంది కదా, అందుకని చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి ఇలా. ఆ తర్వాత ఆ తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ చూస్తున్నారా, ఈ నెక్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా పెట్టుకొని కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ ఎక్కడైతే వేసానో అక్కడికే వచ్చింది. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ ఆల్రెడీ బ్లౌజ్ మీద స్టిచ్చింగ్ చేసింది, అదేవిధంగా ఇక్కడ గీసింది అంతే వచ్చింది. ఇప్పుడు మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఇక్కడ సైడ్లో ఇక్కడ సైడ్లో లూజ్ రాకుండా సైడ్లో లూజ్ రాకుండా ఉంటుంది అన్నట్టు బ్లౌజ్. అందుకని చెప్పేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టు. అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ సేమ్ వచ్చింది కాబట్టి మనకు ఫిట్టింగ్ అనేది ఇక్కడ గుళ్ళు రాకుండా ఉంటుంది. గమనించుకున్నారు కదా, ఇదొకటి చూసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనకు ఈ సంక రౌండ్ కూడా కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకోవడానికి ఇంకొకటి, అండ్ మనకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి, బ్యాక్ పార్టే, ఫ్రంట్ పార్ట్తో సంబంధం ఉండదు బ్లౌజ్కి, బ్యాక్ పార్టే. ఇక్కడ చూసా చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాక్ సంక పట్టుకొని ఈ విధంగా అయితే కొంచెం ఇది మనం ఏదైతే షేప్ గీసుకున్నామో సంక రౌండ్, ఆ షేప్ మీద ఈ విధంగా తింపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనకు కరెక్ట్గా వచ్చింది ఈ విధంగా. ఇక్కడికి మార్జిన్ ఇలా అన్నట్టు. ఇది మార్కింగ్ చేసుకునే విధానం చూసారు కదా. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ అనేది కటింగ్ చేయండి. మీ బ్లౌజ్ చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే నేను ఇది కట్ చేస్తాను, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ చూద్దాం. మరి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాము. ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడే మీరు కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ ఉంది కదా ఈ షేప్ అనేది, షేప్ అనేది ఇలా కాదండి, ఇలా క్రాస్గా పెట్టండి. మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయ్యే అనుకున్నాం కదా, క్రాస్గా పెట్టండి, అప్పుడే ఫ్రంట్ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా క్రాస్గా పెట్టుకోండి బ్లౌజ్ని అయితే ఈ విధంగా. ఇంకా కింది వైపున ఇదొకటి మూల కూడా లోపలికి కటింగ్లో వస్తుందా లేదా అనేది కూడా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పూర్తిగా క్రాస్ ఇలా కాకుండా ఇలా క్రాస్గా పెట్టుకోండి, అప్పుడే మీ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దాన్ని ఫ్రంట్ నెక్ చూసుకోవాలి ఫస్ట్. ఇది కూడా ఉక్సు పాటే చూసుకోవాలి, ఎందుకంటే కాజపట్టికి మనకి ఎగస్ట్రా ఉంటుంది కదా, అది లెక్కలకు రాదన్నట్టు. ఇక్కడ మార్జిన్ ఇక్కడ మార్జిన్ దగ్గర నుంచి ఈ విధంగా ఏదైతే మనకు బ్యాక్ నెక్ ఉందో దాని మీద నుంచి ఈ విధంగా పెట్టుకుంటూ చూస్తే మనకు ఈ నెక్ షేప్ అనేది ఇక్కడ చూడండి, ఈ విధంగా నెక్ షేప్ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఇక్కడికి ఇక్కడికి క్రాస్ పట్టి అనేది అటాచ్ చేసాం మనం కింది వైపున క్రాస్ పట్టి. ఇప్పుడు ఇక్కడికి క్రాస్ పట్టి అటాచ్ చేసాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం ఇంతమే రావాలి కదా, కాకపోతే ఇంత కాకుండా ఇంకా ఇంచు కిందికి తీసుకోండి, ఇంత. ఇక్కడికి మనకు క్రాస్ పట్టి ఇక్కడికి, కాకపోతే ఇక్కడ నుంచి కాకుండా ఇక్కడ నుంచి తీసుకొని మనకు ఖర్చులకు రావాలి, అదేవిధంగా మనకు కింది వైపున స్టిచ్చింగ్ కూడా కావాలి కదా రెండు వైపులా, అందుకని ఈ విధంగా పెట్టేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత సేమ్ అదే విధంగా ఇప్పుడు మనకు క్రాస్ పట్టి కూడా వేసుకోవాలి, గీసుకోవాలి కదా మనము. ఇక్కడ ఈ క్రాస్ పట్టీని కూడా ఈ విధంగా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్ పట్టీకి ఒకటి స్టిచ్చింగ్కి మాత్రం వదిలిపెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి నాకు క్రాస్ పట్టి కరెక్ట్గా వస్తుంది, కాకపోతే నేను ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది మనకు స్టిచ్చింగ్కి వస్తుంది అన్నట్టు. సేమ్ అదే విధంగా మనం బ్యాక్ సైడ్ ఎట్లా చూసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా చూసుకోవాలి. మిడిల్ టక్స్ దగ్గర, అదే విధంగా మిడిల్ షోల్డర్ దగ్గర, కాకపోతే లాగకూడదు, జస్ట్ ఇలా పెట్టేసేయాలి. లాగితే సాగుతుంది, అందుకని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇది middle point, front part middle point అన్నట్టు. ఇప్పుడు ఇంతే, దీనికి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ బ్యాక్ పార్ట్ దాని మీద నుంచి అంటే రౌండ్గా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఇంకొకటి అండి, మీరు క్రా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇంకొకటి ఇక్కడ కొంచెం అంటే మనకు ఫ్రంట్ వైపున ఇక్కడ నెక్ దగ్గర నుంచి స్కేల్ ఎలా పెట్టానో చూడండి ఒకసారి. స్కేల్ ఎలా పెట్టానో చూడండి, ఈ విధంగా పెట్టాలి. స్కేల్ పూర్తి స్ట్రైట్ కాకుండా ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం ఎగస్ట్రా కట్ చేసా చేసుకోవాలి. ఇది కూడా జస్ట్ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఈ విధంగా ఎగస్ట్రా, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కట్ చేసుకోండి. ఇది అన్నట్టు మార్కింగ్. ఇప్పుడు సేమ్ ఇక్కడ ఖర్చు దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ రౌండ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి, అదేవిధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు నెక్ రౌండ్ షేప్ ఇక్కడికి వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని ఈ విధంగా గీసేసుకోవాలి. దీంతో ఇట్లా అంటే కింది వైపున మార్కింగ్ పడుతుంది అన్నట్టు, అందుకని ఇలా ఇప్పుడు ఇలా మార్కింగ్. ఒకవేళ ఇది లే ఇది ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే ఇక్కడ మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఈ విధంగా హ్యాండ్స్ పెట్టేసి ఇట్లా కింది వైపున మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది మార్కింగ్కి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఎక్కడెక్కడ డ్రా డ్రా చేశానో అది చూపిస్తాను. ఇప్పుడు ఇది మనం అంటే ఫ్రంట్ వైపున ఇక్కడ మనం కరెక్ట్గా మెయిన్ పాయింట్ కదా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసి ఇదొకటి మార్కింగ్ చేసుకోండి. ఇలా చూసారు కదా, మనకు మార్కింగ్ ఇక్కడికి చేసుకున్నాము. అదేవిధంగా నెక్ రౌండ్ అండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత సంక సంక దగ్గర కూడా కొంచెం కరువు తీసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నట్టు చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు రౌండ్ కట్ చేసేసుకోవడమే.
ఇది ఫ్రంట్ పార్ట్. మనం డాట్స్ ఎలా వేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్, ఇక్కడ స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని ఇక్కడ ఫోర్ ఇంచెస్. అలా అని అందరికీ అదే విధంగా ఉండదు, ఈ విధంగా అన్నట్టు కొంచెం బాడీ సైజుని బట్టి ఉంటుంది. వీటిని ఖర్చు వేసుకోవాలి. ఇది మిడిల్ డాట్ వస్తుంది. అండ్ ఇక్కడ సైడ్లో కూడా ఇక్కడ మనం మార్జిన్కి దగ్గర అండ్ ఇక్కడ మనం ఇంకో టక్స్కి ఫ్రంట్ పార్ట్కి అంటే మన ఉక్స్ దగ్గర టక్స్కి ఈ విధంగా అన్నట్టు. మనకి ఈ విధంగా టక్స్ వస్తాయి అన్నట్టు. చూసారు కదా, ఇలా నాలుగు వైపుల నుంచి టక్స్ వస్తుంది. ఇది మిడిల్ అండ్ ఇది మన ఫ్రంట్ పార్ట్ అండ్ సంక దగ్గర అండ్ నడుము అంటే నడుము కింది వైపున మనకు సంక సంక కింది వైపున ఈ టక్స్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూ ఇప్పుడు హ్యాండ్స్ అండి ఇక్కడ చూడండి. మీరు కొంచెం వర్క్ తొందరగా కావాలి అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ విధంగా నాలుగు మడతలు పెట్టేసి హ్యాండ్స్ కట్ చేస్తారు. ఇప్పుడు హ్యాండ్స్ తక్కువ పడుతుంది అనుకోండి, ఇప్పుడు రెండు పై వైపున మనం అటాచ్ చేయాలి క్లాత్, అదేవిధంగా కింది వైపున కూడా అటాచ్ చేయాలి కాబట్టి అదంతా వన్ సైడే చూసుకోవాలి మనము. ఈ రెండు వైపులా మనం నాలుగు దిక్కులు అటాచ్ చేసే కంటే జస్ట్ రెండు దిక్కులు అటాచ్ చేస్తే సరిపోతుంది కదా. అందుకని చెప్పేసి క్లాత్ని కొంచెం పై వైపున క్లాత్ని కొంచెం వెనక్కి జరిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం ఇలా జరిపేసినాం అనుకోండి, జస్ట్ వన్ సైడ్ మాత్రమే అతుకు పడుతుంది, రెండు వైపులా అతుకు పడదు. అర్థమవుతుంది కదా. ఇదొకటి. ఆ తర్వాత ఇట్లా మా మార్జిన్కి మార్కింగ్ ఒకటి. హ్యాండ్స్ లూజ్ చూసుకో అంటే పొడవు చూసుకోవాలి. ఈ విధంగా చేతి పొడవు వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నేను బ్లౌజ్ కొలతతోనే చెప్తున్నాను కాబట్టి అదేవిధంగా లూజ్ చూసుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనకు సంక డౌన్ ఉంటుందో సంక కింది వైపున మనకు హ్యాండ్స్కి అది కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తింపేస్తే సరిపోతుంది. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే విధంగా మనము కరెక్ట్ వచ్చిందో లేదో బ్లౌజ్తో చూసుకోవాలి. ఈ రౌండ్కి ఈ విధంగా పెట్టి చూసామనుకోండి సరిపోతుంది, అంతే. చూసారు కదా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడికి ఈ విధంగా గీసేసుకుంటే సరిపోతుంది.
ఆ తర్వాత అండి ఇక్కడ మనం క్రాస్ పట్టి కట్ చేస్తున్నాము. మనకు ఉక్సు వైపు వచ్చేసి త్రీ ఇంచెస్, అదేవిధంగా చంక వైపులో వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచు. ఇక్కడ నుంచి ఈ షేపు గీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మార్జిన్ గురించి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఇది మన ఇది మనకు ఉక్సు వైపున అన్నట్టు, అందుకని మనం ఇక్కడ కట్ చేసుకోవాలి ఇలా. ఇది మనకు షేప్ అనేది కరెక్ట్గా తెలియడానికి అంతే. చూసారు కదా, ఇవ్వండి. ఇవాళ మీకు చాలా అంటే చాలా యూ అంటే హెల్ప్ అవుతుంది ఈ వీడియో అని నేనైతే అనుకుంటున్నాను పక్కా. ఈ విధంగా కటింగ్ చేయండి. మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఒక సిస్టర్ అడిగారు అన్నట్టు, అక్క నాకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ మీరు ఆ కటింగ్ అనేది చూపించండి అని చెప్పేసి, ఈ అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మీకు అంటే క్లియర్గా అర్థం కావడానికి అని చెప్పేసి ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కట్ చేశాను అన్నట్టు. ఇంకా వీడియో మొత్తం రికార్డ్ చేసినాక వాయిస్ ఓవర్ ఇస్తే మీకు అర్థం కాదు, ఇంకా కొంచెం ఫాస్ట్ పెట్టాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇంకా బ్యాక్ సైడ్ మనకు బోట్ నెక్, ఫ్రంట్ ఏమో నార్మల్ ఇంకొకటి అండి, బ్యాక్ సైడ్ ఏమో boat neck model and front వైపునేమో normal blouse model ఒకటి చూపించమని చెప్పేసి అన్నారు. ఆ వీడియో కూడా మన్ వీలైతే మండే అయితే పెడతాను తప్పకుండా, అది కూడా వాచ్ చేయండి. ఇది ఎలా అనిపించిందో ఇంకా మీకు చాలా చాలా అంటే చాలా బాగా ఇదే వేలో కట్ చేయండి. ఇంకా నేనైతే ఇదే వేలో కట్ చేస్తాను. సింపుల్గా, పెద్దగా స్కేల్ పట్టుకొని ఇటు అటు గీయడం కాకుండా నార్మల్గా మీరు డైలీ వేర్ బ్లౌజ్ ఈ విధంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఈ విధంగా కటింగ్ అనేది చేస్తారనుకోండి, ఇంకా మీరు కస్టమర్ కూడా కుట్టొచ్చు, అంత బాగా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది అన్నట్టు. ఇది ఇవాళ వీడియో మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching. Bye మరి.